ఇంత భయానకమైనటువంటి షిర్కు ఇన్ని రకరకాల శిక్షలకు కారణమవుతుందంటే సోదరులారా, ఈ రోజు మనము దావా పని మీద ఏ పల్లికి వెళ్ళినా, ఏ ఇంటిని చూసినా, ఏ గుమ్మానికి చూసినా ఎర్రగుడ్డలో టెంకాయ, పచ్చగుడ్డలో టెంకాయ, నిమ్మకాయలు, మిరపకాయలు, వెంట్రుకల దారాలు, గవ్వలు ఏవేవో వేలాడి కట్టి ఉంటారు ఇంటికి మొత్తం. అంతేనా? ఇంకా ఒంటికి తాయెత్తులు, మెడలో తాయెత్తులు, చేతులకు దారాలు, వెంట్రుకల దారాలు, దిష్టి చుక్కలు, ఏవేవో మొత్తం. ఇదంతా ఎవరి పద్ధతి? ముస్లిమేతరుల యొక్క పద్ధతి. ఇది ఇస్లాం పద్ధతి కాదు. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బజార్లో ఒక వ్యక్తి వెళ్తున్నాడు. ఇమ్రాన్ బిన్ హుసేన్ రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం. ప్రవక్త గారు అబ్బాయిని ఆపారు. అబ్బాయి ఇదేమిటని అడిగారు. ఇత్తడి కడియం ఎందుకు వేసుకున్నావన్నారు. నాకు ఆరోగ్యం బాగలేదు ప్రవక్త అన్నారు. ఈ ఇత్తడి కడియం ధరించడం ద్వారా నీకే లాభము లేదు, పైగా ఇది నీ ఒంటి మీద ఉన్న స్థితిలో గనక నీకు మరణం వస్తే నీవు ఎన్నటికీ సాఫల్యం పొందలేవు. హుజైఫా రదియల్లాహు అన్హు వారు ఒక వ్యక్తి చేతిలో నల్ల దారాన్ని చూశారు, చెయ్యి పట్టుకున్నారు. ఇదేమిటని అడిగారు. నాకు ఆరోగ్యం బాగలేదు అందుకేసుకున్నానన్నారు. ఆయన హుజైఫా రదియల్లాహు అన్హు వారు ఖురాన్లో సూరా యూసుఫ్ 106 ఆయత్ చదివారు. వమా యుమిను అక్సరుహుం బిల్లాహి ఇల్లా వహుం ముష్రికూన్. వారు ఒకవైపు అల్లాహ్ను కూడా నమ్ముతున్నారు, మరోవైపు షిర్కు కూడా చేస్తున్నారు. అలాంటి వారు ముష్రిక్కులు. ఈ ఆయత్ చదివి ఆ దారాన్ని తెంచి అవతల పడేశారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి జబ్బులు రాలేదా? సహాబీలకు జబ్బులు రాలేదా? ఏనాడైనా వాళ్ళు దారాలు కట్టుకున్నారా? ఏనాడైనా వాళ్ళు టెంకాయలు కట్టుకున్నారా? నిమ్మకాయలు కట్టుకున్నారా? మంత్రాలు తంత్రాలు కట్టుకున్నారా? ఈ రోజు ఎవరికైనా ముస్లిం ఇంట్లో పిల్లోడికి జ్వరం రాకూడదు, సాయంత్రం కల్లా చూడండి గుమ్మానికి మొత్తము రాగి ఇత్తడి రేకులు, అంత్రాలేమి, దారాలేమి, నిమ్మకాయలేమి, టెంకాయలేమి మొత్తం కట్టేసి ఉంటాడంతా. మా ఇంట్లోకి అల్లా కారుణ్యం వద్దు అని బోర్డు పెట్టేసి ఉంటాడు, శైతాను కావాలి మాకని చెప్పేసి. సోదరులారా, ఇస్లాం ధర్మం ప్రతి దాన్ని పోసగుచ్చినట్టు చెప్పింది. అయినప్పటికీ కూడా ఇంకా షిర్కులోని తేలియాడుతున్నారు. కావున సోదరులారా, దారాలు, తాయెత్తులు, మంత్రాలు, నిమ్మకాయలు, టెంకాయలు వీటిని నమ్మడము షిర్కు, వీటిని విడిచిపెట్టాలి సోదరులారా. సోదరులారా, ఈరోజు మరి ఖురాన్ హదీసులలో షిర్కు ఇంత భయంకరంగా ఉంటే మరెందుకు వీళ్ళు షిర్కు చేస్తున్నారు ముస్లిములు? ఎందుకు చేస్తున్నారంటే దర్గాలలో ఉన్నారు కదా పీఠాధిపతులు అనబడిన వాళ్ళు, ముజావర్లు అనబడిన వాళ్ళు, వాళ్ళు ఏం చెబుతున్నారంటే దర్గాలకు వెళ్ళడము షిర్కు కాదు, సమాధులను మొక్కడం షిర్కు కాదు, ఫాతిహాలు చేయడం షిర్కు కాదు, ఉరుసులు గంధాలు నిర్వహించడం షిర్కు కాదు అని చెబుతున్నారు. ముస్లింలు ఏమనుకుంటున్నారు? అమాయకము ముస్లింలు, ఓహో ఇది షిర్కు కాదులే, ముస్లిమేతర మందిరాలకు వెళితే షిర్కు, దర్గాలకు వెళ్ళటం, ఉరుసులు ఫాతిహాలు చేయడం షిర్కు కాదు అనే భ్రమలో ఉన్నారు సోదరులారా.
సోదరులారా, అమాయకపు ముస్లిములారా, ముమ్మాటికి దర్గాలకు వెళ్ళడం షిర్కే, సమాధులను మొక్కటము షిర్కే, ఫాతిహాలు, ఉరుసులు, గంధాలు నిర్వహించడం షిర్కే, బహుదైవారాధనే, ఇది కూడా అల్లాతో సాటి కల్పించడమే. లేదు కాదు అని చెబుతున్నటువంటి వారి మాటలు నమ్మి మోసపోకండి. ఈ పీఠాధిపతులు, ముజావర్లు చెప్పే మాటలు విని మీ ధర్మాన్ని మీరు పాడు చేసుకోవకండి సోదరులారా, మార్గం తప్పకండి. గుడ్డిగా వాళ్ళను గనక నమ్మినట్లయితే వాళ్ళు మిమ్మల్ని నరకానికి తీసుకెళ్తారు సోదరులారా.